భూపాలపల్లి శాసనసభ్యులు శ్రీ గండ్ర సత్యనారాయణరావు తమ స్వగృహం హన్మకొండ నుంచి భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలకు రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాఖీ పండుగ అనేది అన్న చెల్లెల అనుబంధానికి, ప్రేమానురాగానికి ప్రతీక. ఈ రోజు చెల్లెలు తన అన్నయ్య చేతికి రాఖీ కట్టి ఆయన్ని దీర్ఘాయుష్షుతో, సంతోష సంపదలతో ఉండమని కోరుతుంది. మన భూపాలపల్లి ప్రజలందరూ ఈ రాఖీ పౌర్ణమి రోజున స్నేహం, ప్రేమ, ఐక్యత అనే బంధాలను మరింత బలపరుచుకోవాలని కోరుకుంటున్నానని అన్నారు. మనం అందరం ఒకరికొకరం రక్షణగా, అండగా నిలబడేలా ఈ పండుగను మనలో స్ఫూర్తి కలిగించాలన్నారు.
గత పది సంవత్సరాలు తాగిన మన గంగులు వాళ్ళ భార్య చేసింది మీ ఇంకా జిల్లా ప్రజలకు, శ్రేయోభిలాషులందరికీ, సోదరి సోదరీమణులందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మళ్ళీ రాఖీ పౌర్ణమి వరకు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండి, వ్యాపారాలు, అన్ని వర్గాల ప్రజలు కూడా మంచి ఈ యొక్క రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో ఉండాలని శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.